హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు కథ పేరు ఆ దొంగ రూటే వేరు. రకరకాల కారణాలతో దొంగలుగా మారిన వారిని చూస్తూనే ఉంటాం. కానీ శ్రీకాకుళం నుంచి వచ్చి హైదరాబాదు పోలీసులను పరుగులు పెట్టించిన ఆ దొంగ కథే వేరు. ఆఫీస్ బాయ్గా జీవితం ప్రారంభించి కారు నడపటం నేర్చుకుని డ్రైవర్గా మారాడు. తన యజమాని మతిమరుపు కారణంగా దొంగగా మారాడు. పన్నెండేళ్ల వ్యవధిలో పదమూడు సార్లు జైలుకు వెళ్ళిన ఈ చోరాగ్రేసురుడి కథ అనేక మలుపులతో ఉంటుంది. అయితే రెండు వేల పన్నెండు తర్వాత అతడి పేరు పోలీసుల రికార్డులోకి ఎక్కలేదు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లా సేవన్నపేటకు చెందిన అప్పలనాయుడు తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోయారు. విధి లేని పరిస్థితుల్లో విజయవాడలో తాపీ మేస్త్రిగా పనిచేస్తున్న తన బావ పంచన చేరాడు. బావ తనకు పని నేర్పించి బతుకు తెరువు చూపిస్తాడని భావించాడు. అయితే ఆ బావ అప్పలనాయుడిని నిత్యం వేధించేవాడు. వేధింపులు తట్టుకోలేక అప్పలనాయుడు హైదరాబాదు పారిపోయి వచ్చాడు. కృష్ణానగర్లోని ఓ చిన్న గదిలో మకాం ఏర్పాటు చేసుకున్నాడు. తొలినాళ్లలో కొన్ని ప్రైవేట్ ఆఫీసుల్లో బాయ్గా పనిచేశాడు. ఆ జీవితం నచ్చకపోవటంతో కష్టపడి డ్రైవింగ్ నేర్చుకున్నాడు. అనేక ప్రయత్నాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక సినీ నిర్మాత వద్ద డ్రైవర్గా చేరాడు. తన యజమాని దయతలిస్తే తన జీవితమే మారిపోతుందని భావించాడు. ఆ నిర్మాత కారణంగా నిజంగానే అతడి జీవితం మరోలా మారిపోయింది. ఆ నిర్మాతకు ఉన్న మతిమరుపే అప్పలనాయుడిని నేరగాడిగా మార్చింది. ఆ నిర్మాత తన ప్రాణ స్నేహితుడి ఇంట్లో పెళ్లి పనుల కోసం కొన్ని రోజుల పాటు తన కారుతో పాటు డ్రైవర్ను స్నేహితుడికి ఇచ్చి పంపారు. ఇంతవరకు బాగానే ఉన్న ఆ నిర్మాతకు ఉన్న మతిమరుపు రోగం అప్పలనాయుడిని ఇబ్బందుల పాలు చేసింది. పెళ్లి పనుల కోసం కారుతో సహా అప్పలనాయుడు వెళ్ళిన రెండు రోజులకు ఆ విషయాన్ని నిర్మాత మర్చిపోయాడు. తన కారు తీసుకుని డ్రైవర్ పారిపోయాడని భావించారు. వెనక ముందు ఆలోచించకుండా అప్పలనాయుడిపై పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అప్పలనాయుడిపై పోలీసులు కారు చోరీ కేసు నమోదు చేసుకున్నారు. బాధితుడు సినీ నిర్మాత కావటంతో ముమ్మరంగా గాలించిన పోలీసులు అప్పలనాయుడిని అదుపులోకి తీసుకుని కారు స్వాధీనం చేసుకున్నారు. అతడు జరిగినది చెబుతున్నా పట్టించుకోకుండా అరెస్టు చేసి జైలుకు పంపారు. కారును కోర్టు ద్వారా యజమానికి అప్పగించారు. అలా తొలిసారిగా చేయని నేరానికి జైలుకు వెళ్ళిన అప్పలనాయుడు అక్కడి సహచరుల నుంచి నేర్చుకున్న మెలకువలతో నిజంగానే దొంగగా మారాడు. జైలు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బయటకు వచ్చాక దొంగతనాలు మొదలుపెట్టాడు. హైదరాబాదుతో పాటు తిరుపతిలోనూ పంజా విసిరి అనేకసార్లు అరెస్ట్ అయ్యాడు. సాధారణంగా దొంగల దొంగలు తాళం వేసి ఉన్న ఇళ్లలోకి చొరబడుతుంటారు. అయితే అప్పలనాయుడు పంథా పూర్తి భిన్నంగా ఉండేది. మనుషులున్న ఇంట్లో తెల్లవారుజామున చోరీలు చేసేవాడు. అప్పట్లో కృష్ణానగర్లో నివాసం ఉండే ఇతగాడు పొద్దున్నే భరత్ నగర్ రైల్వే స్టేషన్లో ఎక్కి ఫలక్నుమా వరకు ప్రయాణించేవాడు. ఈ మార్గంలో రైల్వే ట్రాకులకు సమీపంలో కనిపించిన ఇళ్లలో అనువైన దాన్ని టార్గెట్గా చేసుకునేవాడు. అదే రోజు రాత్రి సెకండ్ షో సినిమాకు వెళ్ళి అది పూర్తయ్యాక కాసేపు కాలక్షేపం చేసేవాడు. తెల్లవారుజామున ఎంచుకున్న ఇళ్లపై విరుచుకుపడేవాడు. కిటికీలు సరిగ్గా మూసి ఉండని ఇళ్ళ ఇళ్లలోకి కిటికీ ద్వారానే వెళ్ళి పని పూర్తి చేసుకునేవాడు. అలాగే సినిమా హాలు నుంచి బయటకు వచ్చేటప్పుడు తనకు నచ్చిన ద్విచక్ర వాహనాన్ని ఫాలో చేసేవాడు. యజమాని ఇంటికి చేరుకునే వరకు వెంబడించి అతడు ముందు పార్కు చేసి వెళ్ళిపోతే ఆ వాహనాన్ని తస్కరించేవాడు. అప్పలనాయుడు ఒకసారి కూకట్పల్లిలో అనుమాన అనుమానాస్పదంగా సంచరిస్తూ స్థానికులకు చిక్కాడు. అతడికి వాళ్ళు పోలీస్ స్టేషన్కు అతడిని వాళ్ళు పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. అప్పటికి అతడి నేర చరిత్ర లేకపోవటంతో అరెస్టు చేయని పోలీసులు అదుపులోనే ఉంచుకున్నారు. ఆ మరుసటి రోజు దీపావళి కావటంతో పండుగకు ఇంటికి వెళ్ళి వస్తా అని కోరినా పోలీసులు వదిలిపెట్టలేదు. విధుల్లో ఉన్న కానిస్టేబుల్ తన సెల్ ఫోన్లో చాటింగ్లో మునిగిపోవటం చూసి అప్పలనాయుడు పోలీస్ స్టేషన్ నుంచి పరారయ్యాడు. అక్కడ నుంచి అమీర్పేట వరకు వచ్చి అదే పోలీస్ స్టేషన్ ల్యాండ్ ఫోన్కు కాల్ చేశాడు. పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకున్నది తానే అని, దీపావళి పండుగ కోసం ఇంటికి వెళ్తున్నానని చెప్పాడు. తిరిగి వచ్చాక లొంగిపోతానని చెప్పాడు. ఇన్స్పెక్టర్ అతడి మాటలు నమ్మలేదు. అప్పలనాయుడు మాత్రం దీపావళి ముగిసిన రెండు రోజులకు మళ్ళీ కూకట్పల్లి పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోయాడు. ఆవు పులి కథ మాదిరిగా చెప్పినట్లే వచ్చి తన ముందు నిల్చున్న అప్పలనాయుడిని చూసిన ఆ ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. ఎంతో ఇంప్రెస్ అయ్యి, దొంగతనాలు చేయకుండా చేయడం కాక నీకు ఏ పని వచ్చు అంటూ అడిగారు. డ్రైవింగ్ వచ్చని చెప్పటంతో పోలీస్ స్టేషన్లోనే డ్రైవర్గా పెట్టుకున్నారు. కొన్నాళ్ళు ఆయనే జీతం ఇచ్చి పోలీస్ వాహనం అప్పగించి పంపేవాళ్ళు. కాలక్రమంలో ఆ అధికారి పదవీ విర విరమణ చేయటం తర్వాత వచ్చిన వాళ్ళు పట్టించుకోకపోవటంతో అప్పలనాయుడు మళ్ళీ చోరీలు కొనసాగించాడు. పోలీసులను ముప్పుతిప్పలు పెడుతూ రెండు వేల పన్నెండు వరకు పదమూడు సార్లు జైలు జైలుకు వెళ్ళి వచ్చాడు. అతడిపై నమోదైన కేసుల్లో దాదాపు అన్ని కోర్టుల్లో వీగిపోయాయి. రెండు వేల పదకొండు ఆగస్టు ప ఎనిమిదిన పోలీసులు అప్పలనాయుడిని అరెస్టు చేసినప్పుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. అప్పట్లో ఇతగాడు విలేకరులను ఉద్దేశించి, కిలో బంగారం చోరీ చేసే వరకు పోలీసులకు దొరకకుండా ఉండాలని అనుకున్నా. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ దొంగతనాలు మానేయాలని భావించా, కానీ కుదరలేదు అంటూ నిట్టూర్చాడు. కొన్నాళ్లుగా అప్పలనాయుడు పేరు పోలీస్ రికార్డుల్లో ఎక్కలేదు. హాయ్, ఇది నా మొదటి కథ. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. మీ అభిప్రాయాన్ని బట్టి మళ్ళీ కథలు మొదలు పెడతా.